హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసి బెండకాయలను శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయి తీసేసి ఒక ప్లేట్లో వేసుకొని ఇదే కళాయిలో three to four tablespoon వరకు ఆయిల్ని వేసి ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి వేసుకుని ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ని వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులో మూడు టమాటాలని మిక్సీకి వేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. టమాటా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు టమాటా అనేది పచ్చివాసన పోయింది. ఇందులో ఇందాక ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని రైస్, రోటీస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.